హాయ్ అండి, welcome back to my channel. మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి. వీడియో చూసే ముందు తప్పకుండా ఒక లైక్ వేసి వీడియో చూడండి ఫ్రెండ్స్. ఈరోజు మనం క్రిస్పీ క్రిస్పీగా ఉండే బియ్యం పిండి వడియాలు ఎలా పెట్టాలో చూసుకుందామండి. అందుకోసం గాను నేను ముందు ఒక చిన్న కప్తో సగ్గు బియ్యాన్ని తీసి నానబెట్టుకుంటున్నాను. ఇవి ఒక హాఫ్ అన్ అవర్ పాటు నానబెట్టుకుంటే సరిపోతుందండి. హాఫ్ అన్ అవర్ తర్వాత నానబెట్టుకున్న సగ్గుబియ్యం పైనుండే వాటర్ని మాత్రం జాగ్రత్తగా వంపేసి కదపకుండా పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు నా కారానికి సరిపడినట్టుగా నేను పచ్చిమిరపకాయల్ని గ్రైండ్ చేసుకుంటున్నాను. అంటే నేను ఇక్కడ టూ గ్లాసెస్ రైస్ ఫ్లోర్ తీసుకుంటానండి బియ్యం పిండి. అందుకోసం దానికి సరిపడినట్టుగా నేను పచ్చిమిరపకాయల్ని మిక్సీ చేసుకున్నాను. రెండు గ్లాసులు బియ్యం పిండి తీసుకుంటున్నానండి. అందుకోసంగానే నేను అక్కడ కొలుచుకుని వేసుకుంటున్నాను. అన్నీ రెడీ పెట్టుకున్న తర్వాత స్టవ్ మీద పెద్ద సైజు ఫ్రీగా ఉండే బాండీ ఒకటి పెట్టుకొని దాంట్లోకి ట్వెల్వ్ గ్లాసెస్ ఆఫ్ వాటర్, నేను తీసుకుంది టూ గ్లాసెస్ ఆఫ్ బియ్యం పిండి కదండి, రెండు గ్లాసులు బియ్యం పిండి తీసుకున్నాను కదా, అందుకని పన్నెండు గ్లాసుల వాటర్ తీసుకున్నానండి మరిగించుకోవడం కోసం గాను. దాంట్లోకి మిక్సీ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయ పేస్ట్ని వేసుకుంటున్నాను. పచ్చిమిరపకాయ పేస్ట్ బాగా మెత్తగా చేసేసుకోకూడదండి, కచ్చా పచ్చగా చేసుకోవాలి, మర్చిపోయిన విషయం చెప్పడం. దాంట్లోకి తగినంత సాల్ట్ ఒక హాఫ్ స్పూన్ వేసుకున్నానండి నేను. అంటే రెండు గ్లాసుల పిండికి ఒక హాఫ్ స్పూన్ వేసుకున్నాను, ఎందుకంటే వడియాలు వెండిన తర్వాత బాగా ఉప్పుగా అయిపోతాయి. అందులో పన్నెండు గ్లాసులు నీళ్ళు వేసుకున్నాను కదండి. ఇప్పుడు మిగిలినవి ఇందులో వేసుకుంటున్నాను. బియ్యం పిండి మిక్స్ చేయడం కోసంగా నాలుగు గ్లాసులు నీళ్లు ఇందులో పోసుకుంటున్నాను. అంటే టోటల్గా రెండు గ్లాసులకి సిక్స్టీన్ గ్లాసెస్ ఆఫ్ వాటర్ తీసుకున్నట్టు అనమాట. అంటే తెలిసింది కదండి, ఒక గ్లాసు బియ్యం పిండికి ఎనిమిది గ్లాసుల వాటర్ పడుతుంది. ఇప్పుడు బియ్యం పిండిని బాగా లమ్స్ ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి. ఆ వాటర్ బాయిల్ అయ్యేలోపు బాగా గుర్తుపెట్టుకోండి, ఒక గ్లాసు బియ్యం పిండికి ఎనిమిది గ్లాసుల నీళ్లు వాడతాం అన్నమాట. ఇప్పుడు కొంచెం అంత జీలకర్ర పౌడర్, వేయించి పెట్టుకున్న జీలకర్ర పౌడర్ని వేసుకున్నాను. అది బాగా రోలింగ్ బాయిల్ అయ్యేంత వరకు బాయిల్ చేసుకోవాలండి. ఇందులోనే కొంచెం అంత ఇంగువ, ఇది మీ ఆప్షనల్ అండి, మీకు కావాలంటే వేసుకోవచ్చు, లేదంటే లేదు. బాగా బాయిల్ అయ్యేంత వరకు నీళ్ళని మరిగించుకోవాలి, సగ్గుబియ్యాన్ని కూడా వేసేసుకొని.
నీళ్ళు చూసారా రోలింగ్ బాయిలింగ్ అవుతున్నాయి కదండి. ఇప్పుడు మిక్స్ చేసి పెట్టుకున్న బియ్యం పిండిని కూడా వేసేస్తున్నాను. బాగా కలుపుకోవాలండి, లేకపోతే అడుగు పట్టేస్తుంది. కలుపుతూనే ఉండాలి. అది ట్రాన్స్పరెంట్గా అయ్యేంత వరకు ఆ పిండిని మనం ఉడికించుకోవాలి. ఇదిగోండి ఇక్కడ చూసారా బబుల్స్ ఎట్లా వస్తాయో, ఇలా రావాలన్నమాట. ఇలా మూడు సార్లు బబుల్స్ వచ్చేలాగా కలుపుకొని బాగా పిండిని ఉడికించుకోవాలండి. బబుల్స్ బాగా రావాలండి, ఈ విధంగా రావాలి. కొత్త కొత్తలాడుతూ ఉడకాలన్నమాట పిండి. ఇప్పుడు కట్టేసుకొని కొంచెం ఒక ఫైవ్ మినిట్స్ పాటు దాన్ని అలా పక్కన పెట్టండి. కొంచెం చల్లారిన తర్వాత తడి బట్ట పైన వడియాలు పెట్టుకోవాలి. ప్లాస్టిక్ కవర్ మీద కూడా పెడతారండి చాలామంది, కానీ ప్లాస్టిక్ మీద పెట్టుకోవడం మంచిది కాదు కదండి. అందుకని ఒక చక్కటి క్లాత్ని తడుపుకొని దాని మీద వడియాలు వేసుకోవాలి.
ఎండ చాలా ఎక్కువగా ఉందండి. టైం కూడా లేట్ అయిపోయింది, లెవెన్ అయిపోయింది. మీరందరూ ఏం చేస్తున్నారు? మీరు పెట్టుకున్నారా వడియాలు?
ఇలా పెట్టుకున్న వడియాల్ని ఎండలో రెండు రోజుల పాటు ఎండబెట్టుకోవాలండి. బాగా ఎండ తగిలే చోట ఎండబెడితే ఫాస్ట్గా ఎండిపోతాయి. ఇదిగోండి రెండో రోజుకి నాకు ఈ విధంగా అయినాయి. ఇప్పుడు నేను వాటిని ఎలా తీయాలో చూపిస్తాను. క్లాత్ని ఇలా రివర్స్ చేసుకొని దాని మీద వాటర్ జల్లుకోవాలి. వాటర్ జల్లుకున్న తర్వాత బాగా మొత్తం ఆ క్లాత్ అంతా కూడా బాగా తడుపుకోవాలండి. తడుపుకొని ఒక్క ఫైవ్ మినిట్స్ పాటు దాన్ని అలా పక్కన పెట్టేసేయాలి. పెట్టుకుంటే వడియాలు అనేవి చాలా ఈజీగా ఊడొచ్చేస్తాయి. చూసారా ఎలా వచ్చేస్తున్నాయో అని. ఇంతేనండి, మొత్తం వడియాలన్నీ కూడా ఈ విధంగానే తీసుకోవాలి. తీసుకొని ఒక ప్లేట్లోకి వేసేసుకోవాలి.
ఇదిగోనండి, మొత్తం వడియాలన్నీ క్లాత్ నుంచి తీసుకున్న తర్వాత ఇలా ఉంటాయి. అంటే కొంచెం మనం తడిపి తీసుకున్నాం, వడియాలు తీసుకున్నాం కదండి, అందుకని కొంచెం మెత్త మెత్తగా ఉంటాయి. ఇవి ఒక కంప్లీట్గా ఎండలో ఒక రెండు రోజుల పాటు ఎండబెట్టుకోవాలన్నమాట. అప్పుడు పురుగు పట్టకుండా ఉంటుంది మనకి. మంచి ఎండలో ఒక రెండు మూడు రోజులైనా సరే ఎండబెట్టుకోవాలి. ఇప్పుడు వీటిని రెండు రోజులు ఎండిన తర్వాత నేను మీకు వేయించి చూపిస్తున్నాను. చూసారా ఎంత బాగా పువ్వులా విచ్చుకున్నాయో ఆయిల్లో వేసేసరికి. ఈ విధంగా వడియాల్ని వేయించుకోవాలి. అవి మీడియం ఫ్లేమ్లోనే వేయించుకోవాలండి. మనం వేసుకున్న సగ్గుబియ్యం కూడా చూసారా కనిపిస్తూ ఉన్నాయి కదా అక్కడక్కడ. ఇవి ఎంత క్రిస్పీగా ఉన్నాయి అన్నది నేను మీకు ఇప్పుడు క్రష్ చేసి చూపిస్తానండి. అంతేనండి, చాలా సింపుల్ అండి బియ్యం పిండి వడియాలు పెట్టుకోవడం. ఈ వీడియో కనుక నచ్చితే మీరు తప్పకుండా ఒక లైక్ వేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. బాయ్ అండి, మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you for watching my video.